hanuman Chalisa, hanuman దేవుని సంకల్పం. ఈ సంకల్పం చేస్తే స్వయంగా hanuman దేవుడు వచ్చి హెల్ప్ చేస్తారు. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా hanuman దేవుని ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా hanumanji సాల్వ్ చేస్తారు. మనం లెవెన్ డేస్ చేసే hanumanji సంకల్పం చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం స్వయంగా hanumanjiని హెల్ప్ అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు చేస్తే మీ ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతాయి. కానీ సంకల్పం పూర్తి చేయడం మీరు అనుకున్నంత ఈజీ కాదు. మీ సంకల్పం మీ గురించి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఉండాలి. వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా అయితే ఉండకూడదు. వేరే వాళ్ళకి హాని కలిగేలా అయితే మాత్రం మీ సంకల్పం ఉండకూడదు. లెవెన్ డేస్ బ్రేక్ చేయకుండా లెవెన్ టైమ్స్ ప్రతిరోజు ఈ hanuman చాలీసాని చదవాలి. ఇప్పుడు సంకల్పం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మీకు ఏ విషయం అయితే కావాలో అది క్లియర్గా ఫిక్స్ అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే సంకల్పం మీరు ట్యూస్డే రోజు స్టార్ట్ చేయాలి. ట్యూస్డే రోజు బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మ ముహూర్తం అనేది సన్ రైజ్ కంటే one hour thirty six minutes ముందు అయితే స్టార్ట్ అవుతుంది. సపోజ్ సన్ రైజ్ సిక్స్కి వస్తే బ్రహ్మ ముహూర్తం అనేది ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఇంకా అది ఫార్టీ ఎయిట్ మినిట్స్ అయితే ఉంటుంది. అయితే four thirty to approx five fifteen వరకు అయితే ఉంటుంది. మీరు ఈ టైంలో లేవడానికి ప్రయత్నించండి. మీరు ఎట్టి పరిస్థితిలో ఆ కూర్చున్న ప్లేస్ నుండి లేవకూడదు. మీరు ఒక్కసారి కూర్చున్నారంటే లెవెన్ టైమ్స్ hanuman చాలీసా చదివిన తర్వాతే లేవాలి. లెవెన్ టైమ్స్ చదివిన తర్వాత మీరు దేవునికి పెట్టిన ప్రసాదం మీరు కూడా తినొచ్చు. ఇంకా మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, hanuman చాలీసా చదివిన తర్వాత లాస్ట్లో తులసీదాస్ గారి పేరు బదులుగా మీ పేరును చదవాలి. ఈ ప్రాసెస్ని లెవెన్ డేస్ పాటించాలి, క్రమం తప్పకుండా. లెవెన్త్ డే ఎప్పుడైతే మీరు hanuman చాలీసా చదివేస్తారో లాస్ట్లో ఒక్కసారి బజరంగబాన్ చదవాలి. ఎందుకంటే బజరంగబాన్లో క్లియర్గా రాసి ఉంది, స్వయంగా hanumanji మనిషి రూపంలో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. ఈ సంకల్పం స్టార్ట్ చేసిన పది మందిలో ఎనిమిది మంది చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ సంకల్పం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవి ఏంటంటే మీరు బ్రహ్మచర్యం పాటించాలి. ఉదాహరణకు మీరు ఆల్కహాల్ తాగకూడదు, నాన్ వెజ్ తినకూడదు, బూతులు మాట్లాడకూడదు, కోప్పడకూడదు. మీరు ఈ రూల్స్లో దేన్ని కూడా బ్రేక్ చేయకుండా జాగ్రత్తగా పాటించాలి. మరి ఈ సంకల్పాన్ని కానీ మీరు పూర్తి చేశారనుకోండి, hanuman దేవుడు మీకు ఉన్న ఎటువంటి విషయాన్ని సరే సాల్వ్ చేస్తారు. ఈ సంకల్పాన్ని పాటించిన వారు ఎప్పటి నుంచో వారికి ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయ్యాయని చెప్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ